యోహాను గారు రాసిన సువార్త చివరిగా చూడండి. యోహాను గారు రాసిన సువార్త 16వ అధ్యాయం, 16వ అధ్యాయం 13వ వచనం చూడండమ్మా.
అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు
అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వసత్యములోనికి నడిపించును.
మిమ్మును సర్వసత్యంలోనికి నడిపించును. ఆయన తనంతట తానే ఏమీ బోధింపక వేటిని వినును వాటిని బోధించి సంభవింపబోవు సంగతులను మీకు తెలియజేయును.
ఆయన తన అంతటా తాను ఏమీ బోధింపక వేటిని వినును వాటిని బోధించి సంభవింపబోవు సంగతులను మీకు తెలియజేయును. అసలు దేవుని మీద ఆధారపడితే అసలు చూశారండి ఎలాంటి అద్భుతమైన విషయాలు ఉన్నాయో. చివరిగా ఏడో విషయం ఏంటంటే ఆయన సత్యములోనికి నడిపించింది. సత్యం, నీ వాక్యమే సత్యం అంటే వాక్యం దగ్గరకు నడిపిస్తారనమాట. కీర్తనలో 119వ కీర్తన మొత్తం కూడా వాక్యం గురించి ఉంది. యవనస్తులు పడిపోకుండా తప్పిపోకుండా ఉండడానికి, పాపం చేయకుండా ఉండాలి అంటే ఏముండాలంట? వాక్యం మన హృదయంలో ఉన్నప్పుడు పడిపో.
వాక్యం ఉండాలి.
అదే చెప్తున్నారు. అయితే ఆయన అనగా సత్యస్వరూపమైన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వసత్యములోనికి నడిపించును. ఆయన తనంతట తాను ఏమీ బోధింపక వేటిని వినును వాటిని బోధించి సంభవింపబోవు సంగతులను మీకు తెలియజేయు. సంభవింపబోవు సంగతులు, ఇదిగో నాయన రాకడ ఉంది, యేసుక్రీస్తు ప్రభువారు వస్తారు, ఆయన ఎదుట ప్రతి ఒక్కరూ నిలబడాలి. ఈ దేహంతో జరిగించిన దానికి క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడ్డప్పుడు లెక్క చెప్పాలి అని పరిశుద్ధాత్మ దేవుడు మనకేం చేస్తారో బోధిస్తారు. ఇదిగో నరకం ఉంది, పరలోకం ఉంది, నీ ఇష్టానుసారంగా జీవిస్తే నరకానికి వెళ్ళిపోతావు. సంభవింపబోవు సంగతులు ఆయన మనకు తెలియపరుస్తారు. అక్కడ ఎలా ఉంటుందని అంటే నరకంలో యుగయుగాలు అగ్ని ఆరదు, పురుగు చావదు, భయంకరంగా ఉంటుంది.
పురుగు చావదు.
ఇదిగో నాయన వినండి నాయన, వినండి నాయన, క్రీస్తు నమ్ముకోండి ఆయన, ఆయన మార్గాన్ని నడవండి ఆయన అని సంభవింపబోవు సంగతులు ముందే పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తాడు.
దొంగ దొంగతనానికి వెళ్ళినప్పుడు టక్కనంటే వెళ్ళి ఇలా తీసుకొని వచ్చేస్తారా? రాడు. ఇలా వెళ్ళి మా దొంగతనం చేయడానికి ఇలా వెళ్ళినప్పుడు ఏం చేస్తారు?
ఎవరైనా ఉన్నారా లేరా
ఎవరు ఉన్నారా లేరే, ఇటు చూస్తారు, ఇటు చూస్తారు, వెనక చూస్తారు,
రెక్కి నిర్వహించి
ఎవరైనా చూస్తున్నారా లేదా అంటే భయం. అంటే లోపల నుంచి దేవుడు నిన్ను ఏం చేస్తుండు? పరిశుద్ధాత్ముడు గద్దిస్తుండు, వద్దు నాయనని, వద్దు నాయన అది తప్పు అని.
గద్దిస్తున్నారు.
అందుకని నువ్వు అక్కడికి వెళ్ళి ఏం చేస్తున్నావు? భయపడుతున్నావు.
పడుతుంది.
అదే ఒక వ్యక్తి, ఇదిగో నాయన పలానా చాడ బుక్ ఉంది, పలానా మా ఇంట్లో బుక్ ఉంది నాయన వెళ్ళి తీసుకురామన్నప్పుడు బల్ల మీద టక్కనంటే వెళ్ళి ఏం చేస్తారు? తలుపు చేస్తారు, ఆ బుక్ చూస్తారు, బుక్ తీసుకొని వచ్చారు. ఇంకా ఆడు చూస్తున్నారు, వీళ్ళు చూస్తున్నారు అంటే భయం ఉండిద్దే? ఉండదు. ఎందుకని? వ్యక్తి చెప్పాడు కాబట్టి, అది తప్పు కాదు కాబట్టి
భయం.
ధైర్యంతో తీసుకొని వెళ్ళిపోతారు. అదే ప్రతి ఒక్కటి కూడా పరిశుద్ధాత్ముడు మనకు బోధిస్తుంది. ఆయన సత్యములోనికి నడిపిస్తారు మనల్ని, సర్వసత్యములోనికి ఆయన మనను నడిపిస్తారు. ఉంచుకోవాలి, ఎవరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం శిలువలో ఆయన ప్రాణం పెట్టారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వకంగా చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.